ఒకప్పుడు ఒక ఊరిలో ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఒక తండ్రి, ఒక తల్లి, ఒక కొడుకు ఉండేవారు. కొడుకు చాలా తెలివైనవాడు, చురుకైనవాడు. ఒకరోజు ఆ కుటుంబం ఒక కొత్త ఊరికి వెళ్ళింది. అక్కడ ఒక పెద్ద నేతి వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆ వ్యాపారస్తుడు చాలా గర్వపడి ఉండేవాడు. తనకన్నా ఎవ్వరూ తెలివైనవారు లేరని అనుకునేవాడు. ఒకరోజు ఆ కుటుంబం కొడుకు ఆ వ్యాపారస్తుడి దగ్గరకు వెళ్ళాడు. నేను మీకు ఒక ప్రశ్న అడుగుతాను. మీరు సమాధానం చెప్పగలిగితే నేను మీకు ఒక నేత బిందె ఇస్తాను. మీరు సమాధానం చెప్పకపోతే నేను మీ నుండి ఒక నేత బిందె తీసుకుంటాను అని అన్నాడు. వ్యాపారస్తుడు అంగీకరించాడు. కుటుంబం కొడుకు అతనికి ఈ ప్రశ్న అడిగాడు. ఒక చేతిలో ఒక రాయి, మరొక చేతిలో ఒక కొబ్బరికాయ పట్టుకుని ఒక నదిలో దూకితే ఏది ముందుగా మునిగిపోతుంది? వ్యాపారస్తుడు చాలా ఆలోచించాడు. కాని సమాధానం అతనికి తెలియలేదు. చివరికి అతను ఓడిపోయాడు. కుటుంబం కొడుకు నేతి బిందె తీసుకుని ఇంటికి వెళ్ళాడు. వ్యాపారస్తుడు చాలా కోపంగా ఉన్నాడు. అతను కుటుంబం కొడుకును ఎలాగైనా ఓడించాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు వ్యాపారస్తుడు కుటుంబం ఇంటికి వెళ్ళాడు. నేను మీకు ఒక ప్రశ్న అడుగుతాను. మీరు సమాధానం చెప్పగలిగితే నేను మీకు ఒక వేయి నేతి బిందెలు ఇస్తాను. మీరు సమాధానం చెప్పకపోతే నాకు మీ ఇల్లు ఇవ్వాలి అన్నాడు. కుటుంబం కొడుకు అంగీకరించాడు. వ్యాపారస్తుడు అతనికి ఈ ప్రశ్న అడిగాడు. ఒక గదిలో ఒక కొవ్వొత్తి ఉంది. ఆ గదిలో ఒక కుండ, ఒక కర్ర, ఒక దుప్పటి ఉంది. మీరు మొదట ఏది వెలిగించాలి? కుటుంబం కొడుకు కొంచెం ఆలోచించి చెప్పాడు. నేను మొదట కర్రను వెలిగిస్తాను. ఆ తర్వాత ఆ కర్రతో కుండను వెలిగిస్తాను. చివరికి కుండలో ఉన్న నూనెతో దుప్పటిని వెలిగిస్తాను అని అన్నాడు. వ్యాపారస్తుడు ఆశ్చర్యపోయాడు. కుటుంబం కొడుకు సరైన సమాధానం చెప్పాడు. అతను తన మాట నిలబెట్టుకుని కుటుంబం కొడుకుకు నేతి బిందెలు ఇచ్చాడు. కుటుంబం చాలా సంతోషించింది. వారు ఆ నేతి బిందెలను అమ్మి బాగా సంపాదించడు.